ఇలా మీరు బైబిల్లో చదువుకుంటే వెళ్ళండి, నేను చెప్పిన మూడే, అనేకమైన ఉంటే ఇలా చదువుతుంటే మీకు అర్థం కావాలి. దేవుని చేత మేలులు పట్టుకుని ఎదిగిపోయిన భక్తులు ఉన్నారు, అదే మేలులు పట్టుకుని నాశనం అయిపోయిన భక్తులు కూడా ఉన్నారు. ఆ నాశనాలు ఎలా వస్తాయి చెప్పనా? ఎదిరింటి ఎల్లం నుంచో పక్కింటి పుల్లం నుంచో ఆడ సూపు పడిపోయింది, ఆడ కన్ను అడిపోయింది, ఇలాంటివి ఏం జరగవు, గుర్తుపెట్టుకోండి. ఏ అమ్మా ఈ మధ్యకాలం మీ కుటుంబంలో కుదురుంటట్లేదంటే ఈవిడందట ఆ ఎదిరింటి వాళ్ళు సూపు ఎక్కువైపోయింది, వాళ్ళకి అంత సీన్ లేదు, వాళ్ళకి అంత సీన్ ఉంటే ఎప్పుడో ప్రెసిడెంట్ అయిపోదురా. ఎదిరింటోళ్ళు కళ్ళు బాగాలేదంటే ఎదిరింటోళ్ళకి అంత పవర్ లేదు. మరి కొంతమంది ఏమంటారంటే ఈ సైన్యం బరువు ఎక్కువైపోయిందంటే, ఈ సైన్యం బరువు ఎక్కువైందని వీళ్ళ ఇంట్లో కుదరలేదంటే ఈ సైన్యం బరువు, నువ్వు భూమికి బరువు, నువ్వు ముందు. ఈ సైన్యం బరువు అయిపోయిందని కలిసి రావాలి. ఈ సైన్యం వల్ల ఏమీ జరగదు, ఎదిరింటోళ్ళ వల్ల ఏమీ జరగదు, అసలు ముహూర్తాలు ఇవేం జరగదు. ఎఫెక్ట్ ఎక్కడ అవుతుందో చెప్పినా, మనకి ఏదన్నా కలిసి రావట్లేదంటే దానికి కారణం ఒకటే, దేవుడిచ్చింది ఏదో మనకి నిలబెట్టుకోవడం రావట్లేదు. సంసోను నిలబెట్టుకోలేకపోయాడు కనుకే ప్రాణాల మీద తెచ్చుకున్నాడు, సౌలు నిలబెట్టుకోలేకపోయాడు కనుకే ప్రాణాల మీద తెచ్చుకున్నాడు, యూదా నిలబెట్టుకోలేకపోయాడు కనుకే ప్రాణం మీద తెచ్చుకున్నాడు. మీరు ఏం అడిగారు నాకు తెలియదు. ఈ దేవుడితో గతించిన 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు నీ భక్తి జీవితం ఎంతో నాకు తెలియదు, కానీ ఇన్ని సంవత్సరాలు దేవుడిని ఏం అడిగావో నాకు తెలియదు. కానీ నువ్వు గుర్తుపెట్టుకో, ఆ అడిగినవి ఆయనకి అకౌంటబిలిటీ మెయింటైన్ చేస్తున్నావా?